మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ.
కానీ సార్ ఇప్పుడు చిత్రం భళారే విచిత్రం లాంటి సినిమాలు, ఆ సినిమా అయితే నేనైతే ఒక 10-30 సార్లు చూసుంటానండి. ఆ సినిమాలో ప్రతి సీన్లో మీరున్న సీన్స్లో అయితే కామెడీ టైమింగ్ ఏదంటుంది, ఎస్పెషల్లీ ఆ భార్య నరేష్ భార్య ఎక్కడుందో చూద్దామని వస్తారు కదా మీరు వాళ్ళ అపార్ట్మెంట్కి, ఆ మేడం మీద అక్కడ టైమింగ్ మీకు నరేష్ గారికి, మీకు శుభలేఖ సుధాకర్ గారికి అదే ఎగ్జాక్ట్ అనమాట. అంటే అక్కడ డైలాగ్ పడుతుంది, ఇక్కడ మీ రియాక్షన్, అండ్ ఎవ్రీ ఫ్రేమ్లో there is, అంటే ఇంక అసలు నవ్వులు ఇట్లా పండించేస్తారు టోటల్గా. మీ ఫేవరెట్ ఏంటంటే among all the characters that you played, అంటే కామెడీ క్యారెక్టర్స్ నేను అనేది, కామెడీ పాత్రలు మీరు పోషించిన కామెడీ పాత్రల్లో మీకు బాగా నచ్చిన క్యారెక్టర్ ఏంటి?
పెళ్ళని చెప్తే వినాలి, దొంగడు వచ్చాడు.
ఓకే,
మీరు చెప్పింది కూడా మంచి క్యారెక్టరే, చిత్రం చిత్రం.
చిత్రం భళారే విచిత్రం.
తర్వాత చాలా చేసాం, చుట్టాలబ్బాయి అని ఇంకోటి ఇంకోటి. అది దొంగోడు వచ్చాడు, కృష్ణ గారు నాకు ఫోన్ చేసి రిలీజ్ అయినా అన్నాడు. గిరిబాబు 14 వీక్స్ ఆడుతాయా, 14 వీక్స్ పెద్ద హిట్ ఉంది దొంగోడు వచ్చాడు, 4 వీక్స్ నేను, 10 వీక్స్ నువ్వయ్యా అన్నాడు కృష్ణ గారు. అంటే ఎంత ఉదాత్తుడు, ఎవరైనా చెప్తాడు హీరో అట్లా?
నిజమే.
బాగా చేసావయ్యా గిరిబాబు, నీ కూడా మంచి పేరు వచ్చిందని చెప్పి అంటాడు తప్ప, 4 వారాలు నా వల్ల పోద్దాయా, 10 వారాలు నీ వల్ల పోద్ది అని చెప్పి కృష్ణ గారు నాకు ఫోన్ చేశాడు. అట్లాగే పెళ్ళాం చెప్తే వినాలి, పిక్చర్ మొత్తం నా వల్లనే ఆడింది. అంటే ఆ క్యారెక్టర్ అంత హైలైట్ అయిపోయింది.
నిజమే నిజమే, అవునవును, ఆ క్యారెక్టర్ అట్లుంటుంది ఆ సినిమాలో.
అట్లా దాంట్లో గాడిద గుడ్డు అని చెప్పి ఊత పదం, చిత్రం వల్ల విచిత్రం.
అవును, గాడిద గుడ్డు.
అది ఎక్కడ పోయినా సార్ సార్ గాడిద గుడ్డు అనండి సార్ అనండి సార్ అంటారు. జిరిజిప్ అనేది దాంట్లో ఇది దొంగోడు వచ్చాడు, ఊత పదాలు
సార్ ఒక్క విషయం, మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎప్పుడైనా మీరు చేసిన సినిమాలు చూసి, ఎస్పెషల్లీ మీ ఆవిడతో మీ సినిమాలు అన్నీ దాదాపుగా చూసే ఉంటారు, ఒక ఫలానా క్యారెక్టర్ని చూసి ఆవిడకి అంటే ద్వేషించి ఆ క్యారెక్టర్ని చిచి అసలు ఏంటి పాత్ర ఎందుకు వేశారు అని అన్న సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
లేవు.
అస్సలు.
ఆవిడకి తెలుసు, విలన్ వేషాలు వేస్తే పర్ఫెక్ట్ చేస్తాడు, హీరో వేస్తే పర్ఫెక్ట్ చేస్తాడు, తెలుసు కాబట్టి అది బాధ్యత అంతే.
That's all. అంతేగాని ఆవిడ ఎప్పుడు మిమ్మల్ని criticise, it's not a critic. ఎప్పుడైనా ఈ పాత్ర బాగాలేదు సార్, సరిగ్గా చేయలేదు, నాకు నచ్చలేదు అలాంటివి ఎప్పుడు అన్న సందర్భాలు లేవా?
సందర్భాలు లేవు. అనగనగా తండ్రిలో సావిత్రి గారు, గుమ్మడి గారు నాకు ఫాదర్ అండ్ మదరు. దాంట్లో నేను బ్యాడ్ సన్, అంటే పెళ్ళ మాట విని తల్లిదండ్రులను కూడా చాలా హింస పెడతాను. చివరికి వాళ్ళు కాళ్ళ మీద పడి నమస్కారం అదే వేడుకుంటారు. దానికి ఇబ్బంది పడింది. గుమ్మడి బాబాయ్ కూడా కాళ్ళ మీద పడుతుంటే ఆ సీను మార్చమని చెప్పవచ్చు కదా, చేతులు పట్టుకోమని చెప్పవచ్చు కదా, కాళ్ళ మీద పడి చేస్తుంటే ఇబ్బంది ఫీల్ అయ్యానని చెప్పి.
ఓ Great sir.
అంటే అప్పటికే గుమ్మడి గారు, రంగారావు గారు, రామారావు గారు జన హృదయాల్లో పాతుకుపోయి ఉన్నవాళ్ళు కదా. వాళ్ళు కాళ్ళ మీద పడేసరికి
నిజమే,
కొంచెం అనుకుంటారు కదా.
తను హర్ట్ అయ్యారు. సార్, మీ ఆవిడతో మీకు 50 ఏళ్ల సహవాసం, 50 ఏళ్ల సాహచర్యం, 53 సార్?
53.
అండ్ అసలు దాంపత్య జీవితాన్ని మీరు అంటే ఇంత సంపూర్ణంగా మీరు అనుభవించారు. ఎస్పెషలీ మీరు చెప్పారు చాలా సందర్భాల్లో ఆవిడ లేకపోయింటే అసలు నేను ఇంత సాధించేవాడిని కాదు. Because మీరు బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేసిన రోజులు ఉన్నాయి, రాత్రి పగలు కష్టపడే రోజులు, ఇల్లు కూడా మీరు పట్టించుకోకుండా చాలా సందర్భాలు, పిల్లల్ని కూడా చూడని రోజులు ఉన్నాయి మీరు.
అవును.
ఆ సందర్భాల్లో your wife was like standing like a rock.
Yes, అవును.
ఇప్పుడు ఆవిడ లేని లోటు మీకు అంటే ఈ 1 ఇయర్గా what are you going through sir right now?
అది తీర్చేది కాదు, ఆర్చేది కాదు. ఆ జ్ఞాపకాలు నేను పోయే వరకు వెంటాడుతూనే ఉంటాయి. ఆవిడ లేకపోతే నేను లేను. సంసారం మొత్తం బాధ్యతలు మొత్తం ఆవిడే. ఆవిడ చేతి వంట తినని వాళ్ళు ఇండస్ట్రీలో ఎవరు లేరు. నాగేశ్వర గారి దగ్గర నుంచి, గుమ్మడి గారి దగ్గర నుంచి, సత్యాన్ని గారు, ఇంకోటి కాదు, హీరోస్ కాదు, మోహన్ బాబు కాదు, మోహన్ బాబు అయితే <clears throat> sister ఓ 10 మందికి అన్నం పంపించు, గారెలు చేసి పంపించు, అది మటన్ చేసి పంపించు అని చెప్పంటే ఆవిడ అంత శుచిగా, శుభ్రంగా, రుచిగా, అద్భుతంగా చేస్తుంది. అందరికీ తెలుసు ఇండస్ట్రీ మొత్తం. మధ్యాహ్నం క్యారియర్ పంపిస్తే 5-6 పంపిస్తుంది. పక్కన లేడీ ఆర్టిస్టులు వీళ్ళు, గిరిబాబు గారు మీరు ఉన్నారు, ఆమె చేత వంట చేసి పంపించమండి, మేము కూడా తింటామని. ప్రతిరోజు 5-6కి భోజనం రావాల్సిందే. ఊళ్ళో కూడా అంతే.